నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my mini vlog. Friends, నేను చిన్న పని మీద తిరుపతికి అయితే రావడం జరిగింది. తిరుపతికి వచ్చిన తర్వాత పాస్పోర్ట్ ఆఫీస్ ఎదురుగానే ఫుడ్ కోర్ట్ అయితే కనిపించింది. ఇక్కడ 120 రూపాయలకే బిర్యానీ అంటే మామూలుగా మన ఊర్లో అయితే 200కు తక్కువగా అయితే బిర్యానీ రాదు. ఇక్కడ బిర్యానీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ బోర్డు చూసుకున్నట్టయితే చూడండి, చికెన్ బిర్యానీ 120 రూపాయలు, మీల్స్ 60, ఫ్లేవర్ రైస్ 40, టిఫిన్ 30 రూపాయలు, బ్రెడ్ హల్వా 20 రూపాయలు, ఇంకా పెరుగు కూడా అయితే రేట్ వేయలేదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను?
ఇక ఫిష్ పకోడా ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం కర్రీస్ అయితే చాలా రకాలు అయితే ఉన్నాయి, కోడిగుడ్లు కూడా ఉన్నాయి. ఇంకా బిర్యానీ అయితే అయిపోయిందంటే అందుకని వచ్చేసి ఫ్లేవర్ రైస్ తీసుకున్నా. రైస్ వచ్చేసి 40 రూపాయలు అయితే తీసుకున్నారు. బిర్యానీ లేదని కాంప్రమైజ్ అయ్యేది లేదు కాబట్టి చికెన్ ఫ్రై మరియు లివర్ అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి 60 రూపాయలు. మొత్తం వచ్చేసి 100 రూపాయలు పడింది. బిర్యానీ 120 రూపాయలు, ఇంకా నాకు 20 రూపాయలు ఇంకా తగ్గినట్టే అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే లెమన్ రైస్ మరియు వెజిటబుల్ రైస్ అయితే తీసుకున్నా. ఆ బిర్యానీ కంటే ఈ ఫ్లేవర్ రైస్ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా లివర్ ఎలా ఉందో తిని చెప్తాను ఒకసారి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అదే విధంగా చికెన్ ఫ్రై కూడా ఎలా ఉందో ఒకసారి తిని చెప్తాను. ఇది కూడా టేస్ట్ బాగానే ఉంది.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
వెజిటబుల్ రైస్లో పచ్చి బఠానాలు, క్యారెట్, అదేవిధంగా పెళ్ళిళ్ళకి చేస్తారు కదా, దీని పేరు అయితే నాకు తెలియదు. ఇక నా ఫేవరెట్ లెమన్ రైస్. నిజంగా అన్ని రకాల ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటి ఫుడ్ కోర్ట్ రాయచోటిలో కూడా వస్తే బాగుంటుంది. ఎందుకంటే తక్కువ ప్రైస్లోనే అన్ని రకాల ఐటమ్స్ ఒకే చోట అయితే తినొచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్. మళ్ళీ కలుద్దాం. బాయ్.